Hi, I'm Doctor Sushmita, consultant pediatrician from Guntur. పిల్లల్లో చాలా కామన్గా వినేది ఆబ్జెక్ట్స్ పెట్టుకుంటూ ఉంటాం. అంటే ఒక గోలీ కానివ్వండి, కాయిన్స్ కానివ్వండి, లేకపోతే బ్యాటరీస్ అని చాలా రకరకాల ఆబ్జెక్ట్స్ పెట్టుకుంటూ ఉంటారు నోట్లో. అవి ఇరుక్కుపోయే అవకాశాలు ఉంటాయి. దాని గురించి చాలా కంగారు పడుతూ ఉంటారు. అసలు దేనికి కంగారు పడాలి, దేనికి కంగారు పడకూడదు అనే దాని గురించి ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. వన్ రూపీ కాయిన్స్ ఇలాంటి కాయిన్స్ ఉంటాయి కదండి, అవి మింగే అవకాశాలు ఉంటాయి. వాళ్ళు మింగినప్పుడు ఫస్ట్ అది ఎక్కడ ఉంది అనేది తెలియాలి. మీకు విండ్ పైప్ అంటే మనకి గాలి తీసుకునే పైప్ ఉంటుంది కదండి, అది విండ్ పైప్ అంటారు. ఇంకోటి ఫుడ్ పైప్. ఈ రెండిట్లో దేంట్లోకి వెళ్ళింది అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది సివియారిటీ. అది ఒకవేళ విండ్ పైప్లోకి వెళ్ళింది అంటే గాలి తీసుకునే ద్వారంలోకి వెళ్ళి ఇరుక్కుపోయింది అనుకోండి, పిల్లలకు ఊపిరి ఆడదు, వాళ్ళ వాయిస్ కూడా బయటికి రాదు, ఏడవలేరు, సౌండ్ రాదు, రొప్పుతారు, అండ్ మీకు ఆ రిట్రాక్షన్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. సో అది చాలా డేంజర్. అలాంటి టైంలో మీరు ఇమీడియట్గా హాస్పిటల్కి రష్ అవ్వాలి. ఇంకొకటి వచ్చేటప్పటికి విండ్ ఫుడ్ పైప్. ఫుడ్ పైప్లోకి వెళ్ళినప్పుడు ఏంటంటే అది యూజువల్గా వెళ్ళిపోతుంది, మోషన్ ద్వారా బయటకు వచ్చేస్తుంది. కానీ వాళ్ళు మింగిన ఆబ్జెక్ట్ అనేది ఎంత సైజులో ఉంది, అది చిన్న సైజా పెద్ద సైజా, అది మన పేగుల్లో ఎక్కడన్నా ఇరుక్కుపోయి ఉంటే మనకి అబ్స్ట్రక్షన్ సిమ్టమ్స్ ఉంటాయి. అంటే వామిటింగ్స్ అయిపోతే పొట్ట బ్లోటింగ్ వచ్చేస్తుంది, మోషన్కి వెళ్ళలేరు అనేది అది అబ్స్ట్రక్షన్ సిమ్టమ్స్ అనమాట. అలాంటప్పుడు డేంజర్. సో ఏ ఆబ్జెక్ట్కి మీరు కంగారు పడాలి, ఏ ఆబ్జెక్ట్కి కంగారు పడకూడదు అంటే, ఇప్పుడు కాయిన్స్ ఉన్నాయంటే జనరల్గా పిల్లలకి మోషన్ ద్వారా వచ్చేస్తుందండి. వాళ్ళకి ఏమి రెస్పిరేటరీ సిమ్టమ్స్ అంటే రొప్పు కానీ, ఆయాసం కానీ, దగ్గు కానీ, లేదు అంటే ఏడ్చినప్పుడు వాళ్ళకి వాయిస్ రాకపోవడం కానీ, ఇలాంటి సిమ్టమ్స్ ఏమీ లేనప్పుడు అది ఫుడ్ పైప్లోకి వెళ్ళి ఉండొచ్చు. అసలు ఎక్కడికి వెళ్ళింది అనేది నిర్ధారణ చేసుకోవడానికి మీరు హాస్పిటల్కి వెళ్ళాలి. అప్పుడు ఎక్స్రే తీపిస్తారు. ఆ కాయిన్ అనేది ఎగ్జాక్ట్గా ఎక్కడుంది అనేది మనం లొకేషన్ చూడొచ్చు. చూసి అది మోషన్ ద్వారా ఎన్ని రోజుల్లో, ఒక రెండు రోజుల తర్వాత మళ్ళీ రిపీట్ చేయమంటారు. ఒకవేళ ఫుడ్ పైప్లో ఉంటే ఒక రెండు రోజుల తర్వాత రిపీట్ చేద్దాం, మోషన్లో పడిపోతుంది అని చెప్తారు జనరల్గా. సో ఈ కాయిన్ వరకు అయితే మీకు పర్లేదండి. బ్యాటరీస్ ఉంటాయి, బటన్ బ్యాటరీస్, అవి వాచెస్లో చిన్న చిన్న బ్యాటరీస్ ఉంటాయి కదా, చిన్నదే కదా అని మీరు నెగ్లెక్ట్ చేయకూడదు, అది చాలా డేంజర్. వాటిల్లో నుంచి మనకి డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది పవర్ అనేది. సో మీరు మింగినప్పుడు దాని నుంచి వచ్చే కెమికల్స్ అక్కడంతా కూడా రియాక్షన్ లాగా చేసి హోల్ పడే అవకాశాలు ఉంటాయి. అది ఫుడ్ పైప్లోకి వెళ్ళినా డేంజరే, ఎటు వెళ్ళినా కూడా చాలా డేంజర్ బటన్ బ్యాటరీ అనేది. సో ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ఇమీడియట్గా రిమూవ్ చేయించుకోవాలి బటన్ బ్యాటరీస్. సో అంటే గోళీలు ఇలాంటి చిన్న చిన్న ఆబ్జెక్ట్స్ ఉంటాయి కదండి, సేమ్ కాయిన్కి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకున్నారో దీనికి అలాంటి ప్రికాషన్సే తీసుకోవాలి. అండ్ మీరు మీ అంతటి మీరు ఈ వీడియో చూసి నిర్ధారణ చేసుకోకండి. ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, ఎక్స్రేలు అవి తీపించుకొని ఎక్కడ వరకు ఉంది అనేది మనం నిర్ధారణ చేసుకున్న తర్వాత ఆలోచించండి.
మీరు పిల్లలకి చికెన్ ఇలాంటివి పెట్టేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఒకళ్ళు ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ బేబీకి చికెన్ ఫీడ్ చేశారు, దాంట్లో చిన్న బోన్ పీస్ ఉంది, అది పొలమారి వాళ్ళకి లంగ్స్లోకి వెళ్ళిపోయింది. అదంతా ఇన్ఫెక్షన్ వచ్చి బేబీకి చాలా సీరియస్ అయిపోయింది. అది బ్రాంకోస్కోపీలో తీస్తే ఆ బోన్ బయటపడింది. సో మీరు పిల్లలకి ఏ ఏజ్ గ్రూప్లో ఎలాంటి ఫుడ్స్ ఇస్తున్నారు అవి జాగ్రత్తగా గమనించుకోండి. అండ్ ఆ గమనించేటప్పుడు ఆ బోన్స్ లాంటివి, గట్టి పదార్థాలు లాంటివి రాకుండా చూసుకోండి చిన్నపిల్లలకి. పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. పర్టికులర్గా ఈ ఫైవ్ ఇయర్స్ పిల్లలు ఉంటారు కదండి, ఫైవ్ ఇయర్స్ లోపు వాళ్ళు ఏంటంటే ప్రతి ఆబ్జెక్ట్ని నోట్లో పెట్టుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రీసెంట్గా కొన్ని కేసెస్ వచ్చినాయి, పిన్నీస్ పెట్టుకున్నారు, పిన్నీస్ మింగేశారు. ఇంకొకటి ఇయర్ ఫోన్స్, ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, అవి మింగేసిన వాళ్ళు ఉన్నారు, బబుల్ గమ్ మింగేసిన వాళ్ళు ఉన్నారు. సో ఆబ్జెక్ట్ చిన్నదైనా మనం జాగ్రత్తగా చూసుకోవాలండి. ఒకళ్ళు అయితే six seven months baby ear ring మింగేసింది, అది ఆ ఎండోస్కోపీ పెట్టి తీయాల్సి వచ్చింది. సో చిన్నపిల్లలే కదా అని వాళ్ళ చుట్టూ ఆబ్జెక్ట్స్ మీరు చాలా గమనించుకోవాలి, వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా చాలా చాలానే మింగుతారు, ముక్కుల్లో పెట్టుకుంటారు, ముక్కుల్లో స్పాంజ్ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ముక్కుల్లో క్రేయాన్ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, చెవుల్లో గజ్జలు వేసుకున్న వాళ్ళు ఉన్నారు. సో రకరకాలుగా చేస్తారు ఈ పిల్లలు. చాలా జాగ్రత్తగా ఉండండి. మీ పిల్లలు ఎలాంటి ఆబ్జెక్ట్ పెట్టుకున్నారు అనేది కమెంట్ చేయండి.